జయ దుర్గా భవాని మా అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్స్ గురించి మీరు తలుచుకోండి. ఓకే, ఫర్గివ్, క్షమించాలి అంటే మిమ్మల్ని క్షమించాలి అని అని చెప్పి వాళ్ళు అనుకున్నా అంటే ఇక్కడ ఎట్లా ఉందంటే వీళ్ళు ఏదో చేశారు అంటే మిమ్మల్ని లెక్క చేయకుండా ఉండటం, లేదంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఇవన్నీ చేశారు. దానికి వీళ్ళు క్షమాపణలాగా కోరుతున్నారమ్మా, మిమ్మల్ని కోరుకుంటున్నారు, క్షమించాలి మీరు మమ్మల్ని అని చెప్పి. వాళ్ళు ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తున్నారు మీకు కొన్ని విషయాలు తెలియాలి అని చెప్పి. వాళ్ళు అంటే మీకు తెలిసిన వాళ్ళ ద్వారా కానీ, అంటే వాళ్ళు తెలిసిన వాళ్ళ ద్వారా కానీ మీకు కొన్ని రాయబారాల్లాగా పంపించేద్దాం అనుకుంటున్నారు, లేదా ఫోన్ ద్వారా కానీ మెసేజ్ల ద్వారా కానీ. అంటే మీరు బ్లాక్ చేసుకున్నారు, లేదంటే వాళ్ళు బ్లాక్ చేశారు. సమ్ మైండ్ మారి వాళ్ళు మళ్ళీ మీకు కాంటాక్ట్ అవుదాము అని అంటే వాళ్ళకి సోర్స్ దొరకట్లా, అందుకని ఏదో ఒక విధంగా మీ వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఓకే, ఏమి మాట్లా మాట్లాడలేకపోతున్నారు, ఎందుకంటే వాళ్ళు చేసినది అట్లాంటిది. మిమ్మల్ని క్షమించమని చెప్పి వేడుకుంటున్నారు వాళ్ళు. అది మంచిదే కదా, వాళ్ళు చేసిన ప్రామిసెస్ బెరే అదేంటి బ్రేక్ చేశారంట, అందుకని వాళ్ళు అట్లాగా క్షమించు అని చెప్పి దండం అడుగుతున్నారు, మిమ్మల్ని దండం అడుగుతున్నారు. హోప్స్ మీరు వాళ్ళని క్షమిస్తారు అని చెప్పి వాళ్ళకి చాలా నమ్మకం ఉంది. క్షమించి వదిలేసేయండి. భగవంతుడు టైం ఏ టైంలో కలుపుతారో ఆ టైంలో కలుపుతారు అని చెప్పి వాళ్ళకి నమ్మకం బాగుంది. వాళ్ళు వస్తారు మీ దగ్గరికి, అదంతే. మీ ఇద్దరి మధ్యన ఏవైతే గొడవలు జరిగినాయో దానికోసమే క్షమాపణ కోరుకుంటున్నారమ్మా మీ పర్సన్స్. ఓకే, చూసారా? ఫోన్ కానీ మెసేజెస్ కానీ మీకు కాల్స్ కానీ రావచ్చు, మెసేజెస్ రావచ్చు. ఓకే, ఈ వీడియో మీకు రెజనేట్ అయ్యిందంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మా కమెంట్స్ మాత్రం ఖచ్చితంగా ఎస్ అని పెట్టండి, రెజనేట్ అవుతుంది ఖచ్చితంగా. ఓకే, జయ దుర్గా భవాని మా.